Hi friends, Andhra Pradesh సంగతి దేవుడెరుగు అన్నట్టు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎగ్జాక్ట్ రిజల్ట్స్ ఎవరు చెప్పడం లేదండి ఎగ్జిట్ పోల్స్లో. కేంద్రానికి సంబంధించి ప్రధానమంత్రి మళ్ళీ నరేంద్ర Modi గారు అవబోతూ ఉన్నారు, మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు అవబోతున్నారని ముక్త కంఠంతో భారతదేశ వ్యాప్తంగా exit polls నిర్వహించినటువంటి అన్ని కంపెనీస్ కూడా చెప్పాయి. Modi గారే ప్రధానమంత్రి, ఎన్డీఏకే అత్యధిక సీట్లు రాబోతూ ఉన్నాయి, 350కి పైగా సీట్లు ఎన్డీఏ కూటమికి రాబోతూ ఉన్నాయి. అయ్యిందయ్యా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీతో కూడినటువంటి కూటమి అడుక్కు తినబోతోంది. ఫలితాలు చాలా దారుణంగా రాబోతున్నాయి ఆ పార్టీకి సంబంధించి అనేది పక్కాగా అన్ని exit polls చెప్పేశాయి. ఆఖరకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని కంపెనీస్ కూడా కేంద్రానికి సంబంధించి పక్కా రిజల్ట్స్ ఇచ్చాయి. కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి రిజల్ట్స్ విషయానికి వచ్చేసరికి ఇంకా ఓ పక్క టీడీపీ, మరో పక్క వైసీపీ మేమే గెలవబోతున్నామంటే మేమే గెలవబోతున్నాము అని ఢంకా బజాయించి చెప్తున్నటువంటి పరిస్థితి. మీరు కాసేపు సాక్షి ఛానల్ చూసారనుకోండి, ఇప్పటికి ఇంకా exit polls అన్నీ వచ్చాక కూడా జగన్ అనే నేను అని చెప్పి హెడ్డింగ్స్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి తిరుగులేదు అని మరోసారి స్పష్టమవుతోంది. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న exit polls ఫలితాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ పార్టీ ప్రభంజనం సృష్టించి మళ్ళీ అధికారంలోకి రాబోతోంది అని చెప్పి exit polls తేల్చినట్టుగా సాక్షి ఛానల్లో చూపిస్తూ ఉన్నారు. మరోపక్క తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే ఏబిఎన్, TV5 లాంటి ఛానల్స్లో అయిపోయింది జగన్ పని, జగన్కు భారీ షాక్ తగులుతోంది, జగన్ ఈసారి ఓడిపోబోతున్నాడు, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతోంది, చంద్రబాబు నాయుడు గారి వ్యూహాలన్నీ ఫలించాయి, పవన్ కళ్యాణ్ గారి స్నేహం కలిసొచ్చింది, బీజేపీ స్నేహం కలిసొచ్చింది, మొత్తానికి టీడీపీ అంటే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతోంది, జగన్ భారీ షాక్ తిని కిందికి దిగబోతూ ఉన్నాడు అన్నట్టుగా ఈ ఛానల్స్ చూపిస్తూ ఉన్నాయి. అసలు విషయం ఏంటంటే అండి, exit polls విషయానికి వచ్చేసరికి కూడా చాలా చాలా డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తోంది. డిఫరెన్స్ ఏంటి అంటారా? కొన్ని exit polls ఏమో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కంప్లీట్గా ఖచ్చితంగా టీడీపీయే గెలవబోతోంది, అంటే ఎన్డీఏ కూటమి గెలవబోతోంది అన్నట్టు ప్రకటిస్తే, కొన్నేమో లేదు లేదు కంప్లీట్గా వన్ సైడ్ విక్టరీ వైసీపీ వైపు ఉంది అని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాయి. అంటే ఇంత డిఫరెన్స్ అన్నది మీకు కేంద్రానికి సంబంధించి అంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించి కనిపించట్లేదు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఏ ఒక్కరు కూడా, ఒక్క సర్వే కూడా, ఒక్క కంపెనీ కూడా కాంగ్రెస్ పార్టీతో కూడిన అయ్యిందయ్యా కూటమి గెలుస్తుందని చెప్పి చెప్పడం లేదు. ఇప్పుడు కొంతమంది NDA గెలుస్తుంది, కొంతమంది అయ్యిందా కూటమి గెలుస్తుంది అలా ఇచ్చారనుకోండి, ఏదో డివైడ్ టాక్ ఉన్నట్టుంది, ఏదో టఫ్గా ఉన్నట్టుంది జడ్జిమెంట్ అని చెప్పి అనుకోవచ్చు. బట్ వన్ సైడ్ జడ్జిమెంట్ లోక్సభకు సంబంధించి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇంకా క్లారిటీ రానటువంటి పరిస్థితి. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి టీడీపీ ఖచ్చితంగా గెలవబోతోంది, అంటే NDA కూటమి గెలవబోతోంది అని చెప్పినటువంటి కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి exit polls. For example Chanakya strategies 114 నుంచి 125 ఎన్డీఏకి రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అని చెబితే, అదే చాణక్య స్ట్రాటజీస్ వైసీపీ కేవలం 39 నుంచి 49 సీట్ల మధ్యలో మాత్రమే గెలవబోతోంది అని చెప్పింది. పీపుల్ పల్స్ 111 నుంచి 135 ఎన్డీఏకి రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అని చెప్తే 45 నుంచి 60 వైసీపీకి రాబోతుంది అని చెప్పింది. పయనీర్ పోల్ స్ట్రాటజీస్ 144 ఎన్డీఏకి రాబోతున్నాయి ఏపీలో అని చెబితే వైసీపీకి 31 మాత్రమే రాబోతున్నాయని చెప్పింది. అలాగే పల్స్ టుడే 128 నుంచి 129 మధ్యలో ఎన్డీఏకి వస్తే 45 to 54 YCP అని చెప్పింది. ఇక ఎక్కువ డిఫరెన్స్, ఎక్కువ మార్జిన్తో చెబుతూ స్టిల్ NDA గెలవబోతోంది అని చెప్పినటువంటి ఒక కంపెనీ ఉంది, జేబీఆర్ఎస్జీ అని చెప్పి. 98 ఎన్డీఏకి వస్తే 73 వైసీపీ అని చెప్పి. స్మార్ట్ పోల్ సర్వే 93 ±8 ఎన్డీఏకి వస్తే 82 ±8 వైసీపీ అని చెప్పింది. అంటే వీళ్ళు కూడా దాదాపు ఎడ్జ్ అటా ఇటా అటా ఇటా అనేది చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉంది పరిస్థితి ఏపీలో అని చెప్పి వీళ్ళు రిజల్ట్స్ ఇచ్చారు. అయితే జన్మత్ పోల్స్ వీళ్ళు మాత్రం వైసీపీ 95 నుంచి 103 వస్తాయని, NDA 67 to 75 మాత్రమే వస్తాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ర్యాప్ సర్వే అని ఉంది. ఈ ర్యాప్ సర్వే వాళ్ళు చాలా విపరీతమైన ఎడ్జ్ ఇచ్చారు, ఎవరు ఇవ్వనటువంటి ఎడ్జ్ ఇచ్చారు. వైసీపీకి 158 ఎమ్మెల్యే సీట్లు వస్తాయని చెప్పి ర్యాప్ సర్వే చెప్తోంది. అంటే అంతకుముందు వైసీపీ 151 out of 175 2019లో గెలిస్తే తన రికార్డు తానే బ్రేక్ చేసి వైసీపీ 158 సాధించబోతోంది. NDA 4 to 17 MLA సీట్లు మాత్రమే తెచ్చుకోబోతోందని చెప్పి ర్యాప్ సర్వే ఒక షాకింగ్ ఎగ్జిట్ పోల్ని ఇచ్చింది. ఎందుకంటే వేరే వాళ్ళు అందరు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్కి ర్యాప్ సర్వే ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్కి చాలా చాలా తేడా ఉంది, హస్తి మసకాంతరం తేడా ఉంది. ఆరా వైసీపీ వైపు మొగ్గు చూపుతోంది. 94 to 104 YCP వస్తే 71 to 81 TDP అంటుంది, అంటే NDA. రైజ్ వీళ్ళు మాత్రం 113 నుంచి 122 ఎన్డీఏకి వస్తే 48 నుంచి 60 వైసీపీకి వస్తాయని చెప్తున్నారు. కేకే సర్వేస్ 161 ఎన్డీఏకి వస్తే కేవలం 14 మాత్రమే వైసీపీ అంటున్నారు. అంటే కేకే సర్వేస్ ఎన్డీఏకు భారీ స్థాయిలో మార్జిన్ ఇస్తుంది. అంటే అంతకుముందు వైసీపీ గెలిచినటువంటి సీట్లను మించి NDA అంటే టీడీపీతో కూడినటువంటి NDA 161 సీట్లు గెలవబోతోందని చెప్పి కేకే సర్వేస్ చెప్తోంది. అయితే ఇవన్నీ ఒకవైపు ఉంటే ఎక్కువగా వైసీపీ వైపు మొగ్గు చూపినటువంటివి కొన్ని ఉన్నాయి. రేస్ అని చెప్పి ఒక సర్వే ఉంది, రేస్ ఏజెన్సీ 117 నుంచి 128 వైసీపీకి వస్తే 48 to 58 మాత్రమే NDA అని చెప్పి రేస్ చెప్తోంది. ఆపరేషన్ చాణక్య అని చెప్పి ఇంకోటి ఉంది, 95 to 102 వైసీపీకి వస్తే 64 to 68 మాత్రమే టీడీపీ అని చెప్పి ఆపరేషన్ చాణక్య చెప్తోంది. అగ్నివీర్ అని చెప్పి ఇంకొక ఏజెన్సీ ఉంది. 124 to 128 YCP వస్తే 46 to 49 NDA అంటుంది. పోల్ ల్యాబొరేటరీ 108 వైసీపీకి వస్తే 67 NDA అంటుంది. సో ఇట్లా చాలా చాలా డిఫరెన్స్ చూపిస్తున్నాయండి. పార్థ చాణక్య అని చెప్పి ఇంకోటి ఉంది. చాణక్య బాగా ఫేమస్ అయింది కాబట్టి రకరకాల పేర్లతో చాణక్య అన్న ట్యాగ్ యాడ్ చేసినటువంటి ఏజెన్సీస్ చాలా ఉన్నాయి. ఏది బావర్చి రెస్టారెంట్ బ్లాక్ బస్టర్ అయితే ఆ తర్వాత గ్రీన్ బావర్చి, రెడ్ బావర్చి ఇలా వచ్చినట్టు పార్థ చాణక్య అని చెప్పి ఇంకోటి ఉంది. 110 నుంచి 120 వైసీపీ, 55 to 65 NDA అంటుంది. సో ఇంత తేడా మనం చూడొచ్చు. అలాగే సిపిఎస్ అని ఇంకోటి ఉంది. 97 to 108 YCP వస్తే 66 to 78 TDP అంటుంది. సో ఎలా ఉందంటే ఒక 25 దాకా ఏజెన్సీస్ డేటా తీసుకొని చూస్తే సగం ఏజెన్సీస్ ఏమో ఖచ్చితంగా ఎన్డీఏ టీడీపీ గెలుస్తుంది, అందులో డౌటే లేదని ఇస్తున్నాయి. సగం ఏజెన్సీస్ డౌటే లేదు వైసీపీ గెలుస్తుంది అని చెప్పిస్తున్నాయి. మరి కొన్ని ఏజెన్సీస్ ఎవరెవరికి ఎలా పనిచేస్తున్నాయి ఏంటి మనకు తెలియదు. కానీ మరి ఈ ఏజెన్సీస్లో ఏవి యాక్యురేట్గా ఉన్నాయి, ఏవి తేడా కొడుతూ ఉన్నాయి, ఏవి ఈ 2 రోజుల పాటు ఇంకా అభిమానులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాయి, ఎంత యాక్యురేట్గా ఇచ్చాయి, ఏదో వంతుగ్గంత అన్నట్టు డేటా ఇచ్చిన వాళ్ళు ఎవరు, నిజంగా psephology rules and regulations follow అయ్యి క్వాంటిటేటివ్ అనాలిసిస్ చక్కగా చేసినటువంటి వాళ్ళు ఎవరు అన్నది జూన్ 4వ తేదీన మనకు తేలుతుంది. అయితే ఇక్కడ మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎంపీ రిజల్ట్స్కి సంబంధించి ఆరా 13 నుంచి 15 వైసీపీకి వస్తే 10 నుంచి 12 ఎన్డీఏకి వస్తుంది అని చెప్పి ఆరా ఇచ్చింది. ఆత్మసాక్షి ఎస్ఏఎస్ అని చెప్పింది. 17 వైసీపీకి వస్తే 8 ఎన్డీఏ అంటుంది. ఇట్లా కొన్ని ఏమో వైసీపీ వైపు మొగ్గు చూపినే ఉన్నాయి. రేస్ 19 వైసీపీ వస్తే 6 ఎన్డీఏ అంటుంది. TV9 exit poll 13 YCP వస్తే 12 మాత్రమే ఎన్డీఏకి వస్తుంది అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. అదే మరికొన్ని ఏజెన్సీస్ చేసినటువంటి సర్వేలలో ఎన్డీఏకు స్పష్టంగా 17కు మించి వస్తాయి, వైసీపీకి సింగిల్ డిజిట్ మాత్రమే దక్కబోతోంది ఎంపీ సీట్లో అని చెప్పి కొన్ని సర్వేస్ ఇస్తూ ఉన్నాయి. సో ఇంత తేడా అన్నది మనం చూడొచ్చు. అయితే ఒక్క లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి మాత్రం చూస్తే అత్యధిక శాతం ఎన్డీఏనే గెలవబోతోంది అని చెప్పి మార్జిన్ ఇచ్చాయి. దాదాపు అండి 95% కేంద్రానికి సంబంధించి లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి ఎన్డీఏ అంటే బీజేపీ పార్టీతో కూడినటువంటి ఎన్డీఏ 350 ఎంపీ స్థానాలకు పైగా దక్కించుకోబోతున్నాయని చెప్పి ఇచ్చాయి. ఒక 5% మాత్రం ఎలా ఇచ్చాయంటే ఫర్ ఎగ్జాంపుల్ దైనిక్ భాస్కర్ కానీ న్యూస్ 18 మెగా ఎగ్జిట్ పోల్ కానీ వీళ్ళు మాత్రం ఇంకా పూర్తి ఫలితాలు అటు ఇటు ఇవ్వకుండా 281 నుంచి 350 మధ్యలో ఎన్డీఏ వస్తుంది అని పెద్ద మార్జిన్ ఇచ్చారు. 281 నుంచి 350 అంటే ఏంది అది, అంత పెద్ద మార్జిన్ ఇవ్వకూడదు, ఇచ్చారు. అలాగే అయ్యిందయ్యా కూటమి, కాంగ్రెస్ పార్టీతో కూడిన అయ్యిందయ్యా కూటమికి 145 నుంచి 201 వస్తాయి అని చెప్పి ఎక్కువగా ఇచ్చినటువంటిది కేవలం దైనిక్ భాస్కర్ మాత్రమే. దైనిక్ భాస్కర్ హిందీ న్యూస్ పేపర్ ఉంటుందండి, నేను కూడా అప్పుడప్పుడు చదువుతూ ఉంటాను దైనిక్ భాస్కర్ కొన్ని జాతీయ విశ్లేషణల కోసం కొంత అర్థం చేసుకోవడానికి. అలాగే ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ ఇట్లా కొన్ని రాష్ట్రాలలో ఏం జరుగుతుంది ఆ న్యూస్ కవరేజ్ కోసం అని చెప్పి దైనిక్ భాస్కర్, అలాగే దైనిక్ భాస్కర్ ఎడిటోరియల్స్ అప్పుడప్పుడు నేను చదువుతూ ఉంటాను. వీళ్ళు మాత్రం చాలా ఎక్కువ ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి. 145 నుంచి 201 అంటే 200 దాటబోతుంది అన్న మార్జిన్ ఇచ్చారు. ఎక్కువ శాతం మంది మాత్రమండి 110 నుంచి 120 మధ్యలో మాత్రమే అయ్యిందయ్యా కూటమికి వస్తాయి అని చెప్పి ఇస్తూ ఉన్నారు. అందులో కాంగ్రెస్కు ఏ 40యో 50యో వస్తే మిగతావి కొన్ని ఆప్, కొన్ని డిఎంకే, కొన్ని శరద్ పవార్ పార్టీ, కొన్ని ఉద్ధవ్ థాకరే శివసేన పార్టీ, కొన్ని మమతా బెనర్జీ, కొన్ని సమాజ్వాదీ పార్టీ, కొన్ని లాలూ ప్రసాద్ యాదవ్, ఇట్లా అక్కడ ఇక్కడ గీకి గీకి మొత్తానికి 110 నుంచి 125 దాకా కలిపి కొడతారు అయ్యిందయ్యా కూటమి అని చెప్పిస్తే ఎక్కువ శాతం పోల్స్ 350కి పైగా అయితే ఎన్డీఏ గెలవబోతోంది, మళ్ళీ నరేంద్ర Modi గారే ప్రధానమంత్రి అవబోతున్నారు అని చెప్పి పక్కా చెప్తూ ఉన్నాయండి exit polls. డౌట్ లేదు అందులో, అంత పక్కాగా చెప్తున్నాయి 95% ఆఫ్ exit polls. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మాత్రమే చాలా చాలా ఆశ్చర్యకరంగా సగం exit polls ఏమో, అంటే కొన్ని ఊరు పేరు లేని exit polls కూడా ఉన్నాయిలేండి. ఇప్పుడే కొత్తగా బయటకు వచ్చినటువంటి exit polls ఉన్నాయి. నాకు డౌట్ వస్తుంది కొన్ని exit polls చూస్తుంటే, ఎప్పుడు లేవు ఇవి, ఈ మధ్య పుట్టుకొచ్చాయేంటి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చెప్తున్నవి అని చెప్పి ఆశ్చర్యం కలుగుతోంది. ఎందుకనంటే ఒక ఫలానా పార్టీయే గెలవబోతుంది ఆంధ్రప్రదేశ్లో అని పేరుబడ్డటువంటి exit polls సంస్థలు కనుక ప్రకటిస్తే దాన్ని కౌంటర్ చేయడానికని మరికొన్ని ఎగ్జిట్ పోల్స్ని ముందే రెడీ చేసి ఎవరైనా పెట్టుకున్నారా కొన్ని పార్టీలు అన్నటువంటి సందేహం కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వస్తుంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు సంబంధించి అన్ని పెద్ద పెద్ద ఎగ్జిట్ పోల్ సంస్థలు దాదాపు 20-30 ఏళ్ళ నుంచి రెగ్యులర్గా పనిచేస్తున్నటువంటి సంస్థలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చూస్తే దాదాపు సగానికి పైగా సంస్థలు ఊరు పేర్లేని కొత్త కొత్త సంస్థలు కనిపిస్తున్నాయి. అలాగే ఇంకోటి ప్రముఖంగా మనం మాట్లాడుకోవాలి, ఆరా మస్తాన్ వైసీపీ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు వాళ్ళు. అలాగే వైసీపీకి 94 నుంచి 104 సీట్స్ వస్తాయని, టీడీపీ, జనసేన, బీజేపీకి 71 నుంచి 81 సీట్స్ ఎమ్మెల్యే సీట్స్ వస్తాయని చెప్పి వీళ్ళు ప్రకటిస్తున్నారు. ఆరా మస్తాన్ ఓట్ షేరు 49.41% వైసీపీకి పడితే 47.55 ఓట్ షేరు ఎన్డీఏకి పడుతోందని వీళ్ళు ఇస్తూ ఉన్నారు. అలాగే నగరి నుంచి రోజా ఓటమి చవి చూడబోతున్నారు అన్నట్టు ఆరా మస్తాన్ సర్వే వాళ్ళు చెప్తూ ఉన్నారు. అలాగే ఇక మరికొన్ని చోట్ల ఎవరెవరు ఓడిపోవచ్చు, ఎవరెవరు గెలవచ్చు, ఇవన్నీ వాళ్ళు ఇండివిజువల్గా చెప్పుకుంటూ వెళ్ళారు. ఆరా సర్వే వాళ్ళు 56% మంది మహిళలు ఓటేశారు. మహిళల్లో 42% మంది మాత్రమే కూటమి ఓటేశారని, పురుషుల్లో వైసీపీకి 45.35% ఓటేశారని, అంటే పురుషుల్లో ఎక్కువ శాతం మంది 51.56% ఎన్డీఏ కూటమికి ఓటేశారని చెప్పి ఆరా సర్వే చెప్తోంది. అలాగే బీసీల్లో కూడా వైసీపీ గణనీయంగా ఓటు బ్యాంకు పెంచుకుంది అని చెప్పి ఆరా సర్వే చెప్తోంది. అయితే చాలా సర్వేలు మాత్రం ఎన్డీఏ వైపు మొగ్గు చూపుతున్నాయి. కేంద్రంలో ఎవరైతే ఎక్కువగా సర్వేస్ చేశారో, అంటే చాలా పాత సర్వే కంపెనీస్ ఎక్కువగా ఎన్డీఏ వైపు మొగ్గు చూపుతూ ఉన్నాయి, 1-2 మాత్రం వైసీపీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నాయి. ఇక బాలకృష్ణ గారు హిందూపురంలో మంచి మెజారిటీతో గెలవబోతున్నారని, నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ గెలవబోతున్నారని, అచ్చెన్నాయుడు గారు గెలవబోతున్నారు అని స్పష్టంగా ఆరా మరి చెప్తోంది. పురంధరేశ్వరి టైట్ ఫైట్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఆవిడ గెలుస్తారా ఓడిపోతారా అనేది పక్కగా చెప్పడం లేదు వీళ్ళు, కానీ ఫైట్ అయితే టఫ్ ఫైట్ ఉంటుంది అని చెప్తున్నారు. అంటే అటు ఇటు ఏమైనా కావచ్చు అని, గెలవచ్చు గెలవకపోవచ్చు అనే టైప్లో చెప్తున్నారు. అనకాపల్లి పార్లమెంటు మాత్రం ఖచ్చితంగా బీజేపీదే అని, నర్సాపురం బీజేపీదే అని చెప్పి పక్కాగా చెప్తున్నారు. సుజనా చౌదరి గారు గెలవబోతున్నారు, కామినేని శ్రీనివాస్ గారు గెలవబోతున్నారు, విష్ణుకుమార్ రాజు గారు టైట్ ఫైట్ ఇస్తారు అని. అలాగే అటు వైసీపీ వైపు చూస్తే వల్లభనేని వంశీ గెలవబోతున్నారని, తమ్మినేని సీతారాం గారు ఓడిపోబోతున్నారని చెప్పి ఆరా చెప్తోంది. అలాగే బూడి ముత్యాల నాయుడు గారు ఓడిపోతారని, కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఆయన గెలుస్తారు అని చెప్పి మొత్తానికి ఆరా చెప్తోంది. సో ఓవరాల్గా అండి ఏ తర్వాత మనం చెప్పొచ్చేది ఏంటంటే మొత్తం ఈ విశ్లేషణను ఒక డ్రాప్లోకి పిండితే సారాంశము, సగం సర్వేలేమో టీడీపీ పక్కా గెలుస్తుంది అని చెప్తున్నాయి, సగం సర్వేలేమో పక్కా వైసీపీ గెలుస్తుంది అని చెప్తున్నాయి. అయితే ఈ సర్వేలలో ఓవరాల్గా తీసుకుంటే దాదాపు 50% కొత్తగా వచ్చినటువంటి సర్వే బ్యాచ్లు, ఊరు పేరు లేనటువంటి సర్వే బ్యాచ్లు కూడా మనకు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కనిపిస్తున్నాయి. అంటే ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చినటువంటివి. బట్ ఎగ్జిస్టింగ్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సర్వే కంపెనీస్ మాత్రం ఎన్డీఏ గెలవబోతోంది అని చెప్పి ఎక్కువ కంపెనీస్ చెప్తూ ఉన్నాయి. 1-2 మాత్రం వైసీపీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నాయి. ఇట్లా ఆంధ్రప్రదేశ్ ఫలితాలు మాత్రం ఇంకా మనం జనవరి 4వ తేదీ వరకు వేచి చూసేలాగా చూస్తున్నాయి. అయితే ఆశ్చర్యకరం ఏంటంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు కార్యకర్తలు, ఇటు వైసీపీ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సంబరాలు ఏంటో CM Jagan once more, CM Jagan అనే నేను అని చెప్పి సాక్షి వాళ్ళు హెడ్డింగ్లు పెడుతుంటే, చంద్రబాబు అనే నేను సిద్ధంగా ఉండండి చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి అని చెప్పి ఈ ఆంధ్రజ్యోతి, TV5 వీళ్ళందరూ కూడా హెడ్డింగ్స్ రకరకాలుగా పెడుతూ ఉన్నారు. సో కార్యకర్తలలో ఇంకా జోష్ అయితే అలాగే ఉంచుతూ ఉన్నారు. జనవరి 4వ తేదీ మరి భారీ డిఫరెన్స్తో ఎవరికి షాక్ తగలబోతోంది, లేదు ఎడ్జ్లో వస్తారా, దాదాపు సగం సగం అటు ఇటు కాకుండా అలా కొడతారా సీట్లు, వన్ సైడ్ విక్టరీ ఉంటుందా చూసి తీరదాం. జనవరి 4వ తేదీ వరకు వేచి చూద్దాం. మా అంచనాలు కూడా మాకున్నాయి, Tmixture ఛానల్ అంచనాలు కూడా మాకున్నాయి. పక్కాగా ఎవరు గెలుస్తారు అన్నది దాని గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం తర్వాత. ధన్యవాదాలు.